నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. 40 years industry అని చెప్పుకునే Chandrababu నాయుడును ఇవాళ తెలంగాణ Cm Revanth Reddy ఇరికించినట్టుగా ఖచ్చితంగా చెప్పుకోవాలి. అంటే విషయం ఏంటంటే భారీ వర్షాల కారణంగా తెలుగు రాష్ట్రాల జనాలు బాగా ఇబ్బంది పడుతున్నారు. పెద్ద ఎత్తున వరదలతో అతలాకుతలమవుతుంది రెండు తెలుగు రాష్ట్రాలు, మరీ ముఖ్యంగా విజయవాడ, ఖమ్మం, కృష్ణా జిల్లాలు. సో ఇట్లాంటి సందర్భాల్లో తెలంగాణ కూడా చాలా ప్రాంతాల్లో జనాలు, ముఖ్యంగా ఖమ్మం, నల్గొండ, వరంగల్ జిల్లాల్లో ఉన్నటువంటి జనాలు తీవ్ర స్థాయిలో అల్లాడుతున్నటువంటి పరిస్థితి. దాంతో ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నేతలు పదే పదే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఫెయిల్ అయిందంటూ కూడా నానా గోల చేస్తున్నారు. సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ట్రోల్ చేస్తున్నారు. ప్రభుత్వం వైఫల్యం వల్లే జనాలు ఇబ్బందులు పడుతున్నారని, జరిగినటువంటి ప్రాణ నష్టానికి కారణం రేవంత్ రెడ్డి అనేది ఇవాళ పదే పదే ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. మరి వరద హెచ్చరికలను కూడా ప్రభుత్వం జనాలకు చేయకపోవడం వల్లే భారీ నష్టం వాటిల్లింది అనేది ఇవాళ ట్విట్టర్ ఖాతా ద్వారా, సోషల్ మీడియా అకౌంట్స్ ద్వారా బీఆర్ఎస్ పార్టీ నేతలు ఇవాళ Congress పార్టీ పైన, ప్రజాపాలన పైన రెచ్చిపోతున్నటువంటి పరిస్థితి. మరి ఈ ఆరోపణలో భాగంగానే ఖమ్మం పర్యటనలో ఉన్నటువంటి బీఆర్ఎస్ కీలక నేతగా ఉన్నటువంటి హరీష్ రావు పెద్ద ఎత్తున గొడవ గొడవ జరిగింది, నానా యాగి జరిగింది, ఒక రకంగా చెప్పాలంటే దాడులకు కూడా కొంత వెళ్ళేంత వరకు జరిగింది. ఇక సీన్ కట్ చేస్తే ఏపీలో కూడా చాలా ప్రాంతాల్లో జనజీవనం అస్తవ్యస్తమైపోయింది. ముఖ్యంగా కృష్ణా జిల్లాలో, మరీ ముఖ్యంగా విజయవాడ నగరంలో జనాలు జీవితం ఆర్థికంగా అట్లాగే సామాజికంగా అన్ని వ్యవహారాల్లో కూడా అస్తవ్యస్తంగా తయారైనటువంటి పరిస్థితి. అంటే ఒక రకంగా చెప్పాలంటే కట్టుబట్టలు తప్ప మిగిలింది ఏం లేదు. మరి బుడమేరు వాగు విపరీతంగా పొంగి నగరంలో ఉన్నటువంటి చాలా ప్రాంతాలను కూడా ముంచేసిందని చెప్పుకోవాలి. ఇట్లాంటి సందర్భాల్లో బుడమేరు రెండు వైపులా విపరీతంగా ఆక్రమణలు జరగడంతో ఈ వరద నీరు పెద్ద ఎత్తున ఇవాళ వచ్చింది. అంటే వరద తాకిడి పెరిగింది. దీంతో రాత్రికి రాత్రే ఫ్లాష్ ఫ్లడ్ దెబ్బకు దాదాపుగా 32 మంది ప్రాణాలు కోల్పోవడంతో పాటుగా వేలాది మంది నిరాశ్రయులు అయిపోయినారనే ఒక అంశం గత కొంతకాలంగా హాట్ టాపిక్గా మారుతుంది. సో ఇప్పుడు విజయవాడ నగరంలో చాలా లోతట్టు ప్రాంతాల్లో కూడా ఇళ్ల వరకు వరద దెబ్బకు కొట్టుకుపోయినటువంటి పరిస్థితి, సర్వస్వం కోల్పోయి జనాలు రోడ్డున పడుతున్నటువంటి నేపథ్యంలో నరకయాతన అనుభవిస్తున్నారు. సో ఇప్పుడు ముందస్తు హెచ్చరికలు కూడా చేయకుండానే, అప్రమత్తం చేయకుండానే బుడమేరు గేట్లు ఎత్తేసినటువంటి ఫలితమే తమ ప్రాంతాలను మునిగిపోయాయని వాళ్ళ జనాలు ప్రభుత్వంపై గగ్గోలు పెడుతున్నటువంటి పరిస్థితి. ఇక్కడే కొంత రేవంత్ రెడ్డి తెలంగాణ ఏపీ ప్రభుత్వాల మధ్య తేడాను మీడియాకు ప్రస్తావించారు. వరద హెచ్చరికలను తెలంగాణ ప్రభుత్వం జనాలకు చేయలేదని, అందుకనే భారీ నష్టం జరిగిందని కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేస్తున్నటువంటి ఆరోపణల్లో నిజం లేదని ఖండిస్తూనే భారీ వర్షాలకు సంబంధించినటువంటి సూచనలను, హెచ్చరికలను కూడా జనాలకు ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉన్నట్లు కూడా చెప్పుకుంటూ వస్తూనే తమ ప్రభుత్వం తీసుకున్నటువంటి ముందు జాగ్రత్త చర్యల కారణంగానే నష్టం చాలా వరకు తగ్గిందని రేవంత్ రెడ్డి చెప్పుకుంటూ వచ్చారు. అంటే ఈ సందర్భంగా ఖమ్మం, కృష్ణా జిల్లాల మధ్య పోలికను రేవంత్ రెడ్డి ప్రస్తావించారు. ఖమ్మం, కృష్ణా జిల్లాల మధ్య చాలా దగ్గర పోలికలు ఉన్నాయంటూ కూడా చెప్తూనే ఖమ్మం, కృష్ణా జిల్లాలు కూడా ఇద్దరు కవల పిల్లల్లాగా ఆయన అభివర్ణించారు. ఆ విషయాన్ని రేవంత్ రెడ్డి గుర్తు చేశారు. ఒకే రకమైనటువంటి వర్షాలు, వరద పరిస్థితులు రెండు జిల్లాల్లో కూడా నమోదైనా కనిపించినా కృష్ణా జిల్లాలో జరిగినటువంటి నష్టం ఎంత, ఖమ్మం జిల్లాలో జరిగినటువంటి నష్టం ఎంత కొంత జనాలు గ్రహించాలని ఆయన క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. అంటే రెండు జిల్లాల్లో జరిగినటువంటి అన్ని నష్టాలను జనాలు అంచనాలు వేయాలన్నారు. మరి ఆంధ్రప్రదేశ్లో నష్టం జరగడం బాధాకరమే అయినా తెలంగాణ ప్రభుత్వం తీసుకున్నటువంటి ముందస్తు చర్యలతో పాటుగా జనాలను అప్రమత్తం చేయడంతో నష్టం చాలా వరకు ఇక్కడ స్థానికంగా తెలంగాణలో తగ్గిందనేది ఆయన ఉద్దేశం. మరి తన ప్రభుత్వం అప్రమత్తంగా ఉందని, ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నదని చెప్పడంతో Chandrababu ప్రభుత్వం ఇవాళ రేవంత్ కొంత జనాల ముందు దోషిగా నిలబెట్టే ప్రయత్నం చేశారు. అంటే ముందస్తుగా జనాలకు హెచ్చరికలు చేయలేదని, బుడమేరు గేట్లను సడన్గా ఎత్తివేయడంతో వరద నీరంతా నగరాన్ని ముంచెత్తేసిందన్న ఆరోపణలకు రేవంత్ కొంత పోలిక, కొంత దన్నుగా నిలుస్తుంది. మరి Chandrababu కు ఎంతో సన్నిహితుడైనటువంటి రేవంత్ కొంత ఏపీ ప్రభుత్వం పనితీరును, తెలంగాణ ప్రభుత్వం పనితీరును బేరీజు వేయాలని జనాలకు విజ్ఞప్తి చేసినటువంటి తీరు చూస్తుంటే ఖచ్చితంగా Chandrababu ఇరికించినట్టుగానే గమనించాలి. మరి Chandrababu పనితీరును కూడా ఎండగట్టినట్లయింది రేవంత్ వ్యాఖ్యల ద్వారా. ఇక తనను తాను రక్షించుకోవడానికో లేకపోతే బీఆర్ఎస్ నేతల ఆరోపణలను తిప్పికొట్టడానికో తెలియదు కానీ కొంత అసంకల్పితంగా Chandrababu ప్రభుత్వాన్ని కొంత రేవంత్ కొంత దోషిగా చిత్రీకరించే ప్రయత్నం అయితే చేశారు. ఆ దాంట్లో కొంత ప్రజల్లో కూడా ఖమ్మం విజయవాడ మధ్య పోలికలను మాట్లాడటం మొదలుపెట్టారు. ఒక రకమైనటువంటి కొత్త చర్చను ప్రజల్లోకి రేవంత్ బలంగా తీసుకెళ్లాడు. దీంతో రేవంత్ వరద వ్యూహం సక్సెస్ఫుల్ అయినని స్పష్టంగా చెప్పుకోవచ్చు. మీరు కూడా రేవంత్ వరద వ్యూహంపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.